అందరికీ నమస్కారం. ఉషోదయకి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథిని chukkala amavasya అంటారు. ఆ రోజు గౌరీ పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దాని గౌరీ స్వరూపంగా భావించి అక్షింతలతో పుష్పాలతో పూజ చేస్తూ గౌరీదేవి అష్టోత్తరం చదివి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. చేతికి ఒక రక్షా కంకణం కట్టుకోవాలి, అంటే ఒక తోరలాగా కట్టుకోవాలి. అలాగే బియ్యపిండితో చేసిన వంటలు గౌరీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఈ chukkala amavasya రోజు ఏం చేయాలంటే ఒక వంద చుక్కలతో ముగ్గులు వేయాలి. ఒక వంద చుక్కలతో ముగ్గులు వేసి ఆ చుక్కలపైన దారపు పోగులు ఉంచాలి. ఆ తర్వాత ఆ దారపువ్వులపైన ఆ చుక్కల ముగ్గు మీద దీపాలు వెలిగించుకుని ఆ దీపాలు కొండెక్కాక ఆ పోగులన్నీ కలిపి మెడలో ధరించాలి. అందుకే దీన్ని chukkala amavasya అనే పేరుతో పిలుస్తారు. చుక్కల ముగ్గు వేసి ఆ చుక్కల ముగ్గులు దీపాలు వెలిగించి ఆ తర్వాత గౌరీదేవిని పూజిస్తే chukkala amavasya రోజు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. చుక్కల ముగ్గు వేసిన తర్వాత ఆ దీపాల పక్కనే చుక్కల మీద దారపు పోగులు ఉంచితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. రాహుకాల పరిహారం ఒకటి ఉంటుంది. అదేంటంటే chukkala amavasya రోజు ఒక పిడికెడు మరమరాలు తీసుకోండి. ఆ పిడికెడు మరవరాల్లో నాలుగు చుక్కలు తేనె కలిపి chukkala amavasya రోజు రాహుకాలం ఎప్పుడు ఉందా ఆ సమయంలో వాటిని తినండి, ఆహారంగా స్వీకరించండి. అలా పిడికెడు మరమరాలు తేనె చుక్కలు నాలుగు కలిపి తినేటప్పుడు మౌనంగా ఉండండి. ఇది ఎప్పుడు చేయాలంటే chukkala amavasya రోజు రాహుకాలంలో చేయాలి. దీనివల్ల సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే chukkala amavasya రోజు చిన్నపిల్లలకి ఆవాలతో clock wise anti clock wise మూడుసార్లు దిష్టి తీసేస్తే చాలా మంచిది. అలాగే పెద్దవాళ్లు అయితే ఒక తెల్లటి వస్త్రం తీసుకుని నూనెలో ముంచి నిప్పు అంటించి దాంతో దిష్టి తీస్తే పెద్దవాళ్లకు ఉన్న దిష్టి దోషాలు అని తొలగిపోతాయి. అలాగే చుక్కల అమావాస్యను అలహరి అమావాస్య, నక్షత్ర అమావాస్య అంటారు. ఆ రోజు పితృదేవతలకి తర్పణాలు ఇస్తే మంచిది. పితృదేవతల పేరిట ఏదైనా దానం ఇస్తే ఒక వెయ్యి జన్మల పాటు పితృదేవతలను పూజించిన ఫలితం కలుగుతుంది. ఈ chukkala amavasya అనేటటువంటిది ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య. ఈ ashadha amavasya రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య కలిసి chukkala amavasya వాచ్ చింది కాబట్టి ఎవరైనా సరే ఉప్పు దీపం వెలిగించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దాంతో పాటు కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ పగలగొట్టి రెండు భాగాలుగా చేసి రెండు భాగాలు గుమ్మం ముందు బయటపెట్టి వాటిలో విప్ప నూనె పోసి కొవ్వొత్తులేసి దీపాలు వెలిగించండి. అంటే కూష్మాండ దీపాలు వెలిగించండి ద్వారా కూడా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన chukkala amavasya రోజు అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపచేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.